మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే గోంగూర చికెన్ వండుతానా. చికెన్ కిలో తీసుకున్నా, ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. గోంగూర కూడా సుంచి మొత్తం శుభ్రంగా కడిగి పెట్టిన. ఇసోంటి నాలుగు కట్టలు తీసుకున్నా కిలో చికెన్కు. ఇక పుల్లా తినాలనుకుంటే రెండు ఆకులు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. నేనైతే నాలుగు కట్టలు వేసుకుంటాను నాకు ఇసొంటి. ఇగో ఇంత పుదీనా, ఇంత కొత్తిమీర, మసాలాలు. నేను ఎట్లా వండుతానో మీరు చూడండి. గిన్నె కాలి నూనె పోతానా, రెండు బావుల నూనె పోతానా. నూనె కాలింది, మసాలాలు వేస్తానా. నాలుగు ఇలాచి, ఇంత దాల్చిన చెక్క, సాజీర, ఐదు లవంగాలు, కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పుదీనా. ఇప్పుడు చికెన్ వేస్తానా. చెంచాన్నర పసుపు వేస్తానా. చెంచాడంతా ఉప్పు వేస్తానా. గోలుతుంది చికెను. చిన్న రెండు చెంచాలంతా అల్లం వేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఇందులో గోంగూర వేస్తానా.
మేమైతే మా తెలంగాణలో దీన్ని పుంటి కూర అంటాం, కొన్ని ఊళ్ళల్లో గోంగూర అంటారు. పుంటి కూర పుంటి కూర కలుపుకుంటా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు మంచిగా నూనెలో గోలాలి. మంచిగా గోలుతుంది చికెను. ఇప్పుడు ఇలా కారం ఎత్తానా, ఐదు చెంచాల కారం ఎత్తానా, ఒక చెంచాలంతా ఉప్పు ఎత్తాను. కాసేపు గోలాలి కారం వేసినాక. ఇప్పుడు చెంచాలు అంత ఉప్పు వేసిన కదా, ముందుగా చికెన్ గోలేటప్పుడు చెంచాన్నర వేసిన కదా, అది సరిపోతుంది. కొంచెం చప్పకుంటే తర్వాత వేసుకోవచ్చు. మంచిగా గోలాలి. ఇప్పుడు మంచిగా గోలింది గోంగూర చికెను. ఇప్పుడు కొంచెం ఎసరు పోద్దాం. ఇలా ఎసరు పోసిన కదా, మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇక గోంగూర చికెన్ అయింది, ఎంత మంచిగా అయింది చూడండి, మస్తు ఉంటుంది గోంగూర చికెన్. నేను చెప్పిన కదా గోంగూర చికెన్ కొద్దిగా ఎక్కువ వేసుకునేటోళ్ళు ఎక్కువనే వేసుకోవచ్చు, మంచిగానే ఉంటుంది. ఇక నేనైతే ఎప్పుడైనా ఇట్లా వేసి వండుతా, మంచిగా ఉంటుంది, పుల్ల పుల్ల కమ్మగా మస్తు ఉంటుంది. ఇప్పుడు ఇలా ధనియాల పొడి వేస్తానా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, గోంగూర చికెను మంచిగా వండినా. మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, వండరాని వాళ్ళు ఉంటే వండుకోండి, సరేనా మరి? ఈ అమ్మ చేసిన గోంగూర చికెను మంచిగా మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. వండరాని వాళ్ళు చూసి మంచిగా నేర్చుకొని చేసుకోండి. నాకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా మరి? ఉంటా.